అందరికీ షలోం. నేటి జీవవాక్యము యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. యావే లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వచనములో యావే లోకమును ఎంతో ప్రేమించెను అనగా లోకంలో ఉండు మనలను ఆయన ఎంతో ప్రేమించెను. యావే మనలను ఎంతగానో ప్రేమించాడు అని అనడానికి రుజువు ఏమిటంటే, ఇదే వచనములో మనము నశింపక ఉండునట్లు నిత్యజీవము పొందునట్లు యాషువాను మన కొరకు అనుగ్రహించాడు. అనగా మనము రక్షణ పొందడానికి యాషువాను ఈ లోకానికి పంపించారు. యావే మనలను ప్రేమించాడు అని అనడానికి లేఖనములలో చెప్పబడిన ఆధారాలను చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదవ వచనం వరకు చదువుకుందాం. మనము ఆయన ద్వారా జీవించినట్లు ఎలోహీం తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన యావే మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము యావేను ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, సృష్టికర్త అయిన ఎలోహిం నిన్ను ప్రేమిస్తున్నాడు అని అనటానికి సరైనటువంటి రుజువు గ్రంథములలో తెలియజేశారు. ఆయన తన ప్రియ కుమారుని మన పాపముల కొరకై ప్రాయశ్చిత్తము చేయుటకు ఈ లోకమునకు పంపించారు. దీనిని బట్టి సృష్టికర్త మనలను ప్రేమించారు అని అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, యావే సంపూర్ణంగా మనల్ని ప్రేమించారు. మరి నీవు నీ సృష్టికర్తను, నీ రక్షణకర్తను ప్రేమించావా? అధికముగా ప్రేమించుచున్నావా? తక్కువగా ప్రేమించుచున్నావా? అసలు ప్రేమించుచున్నావా? నీ కొరకు ప్రాణమిచ్చిన యాషువ గారిని నీవు ప్రేమించుచున్నావో లేదో లేఖనాల వెలుగులో తెలుసుకుందాం. అసలు ప్రేమించుట అంటే అర్థమేమిటి?
ఈ వాక్యమునకు సరైన వ్యాఖ్యానం ఏంటో చూద్దాం. యోహాను రాసిన రెండవ పత్రిక ఆరవ వచనం చదువుకుందాం. మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెను అనునదియే ఆజ్ఞ. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనము కూడా చూద్దాం. మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే యావేను ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నీ రక్షణకర్తను నిజముగా ప్రేమించుచున్నావా? ఆయన ఆజ్ఞలను గైకొనుచున్నావా? లేక కేవలము పెదవులతో ఎలోహింని ప్రేమిస్తున్నానని చెప్పుకొనుచున్నావా? నీ సృష్టికర్తను నీ రక్షణకర్తను ప్రేమించడం అంటే ఏమిటో అర్థమైంది కదా. ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ఆయనను నీవు ప్రేమించినట్లు. ఆయన ఆజ్ఞలను గైకొనకుండా నేను ఆయనను ప్రేమిస్తున్నాను అని చెప్పినట్లయితే అది కేవలము అబద్ధమని గ్రహించు. ఎందుకంటే నీవు నిజముగా ఆయనను ప్రేమించిన ఎడల ఆయన ఆజ్ఞలను గైకొందువని మెస్సే గారు ఈ విధముగా చెప్పుచున్నారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడే నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే ఆయనను ప్రేమించువాడు అని స్వయాన మెస్సయ్య గారే తెలియజేశారు. ఇప్పుడు చెప్పండి, మీరు మీ రక్షణకర్తను నిజముగా ప్రేమించుచున్నారా? ప్రేమించుట అంటే ఆయన ఆజ్ఞలను గైకొంటున్నారా? ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నారా? ఆయన ఆజ్ఞలను అనుసరిస్తున్నారా? ఆయనను ప్రేమించని వారిని గురించి ఏమని సెలవిచ్చారో చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఎవడైనను యాషువాను ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక. అదోనై అయిన యాషువా వచ్చుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన సృష్టికర్త అయిన ఎలోహిం మన మనలను ప్రేమించి మన కొరకు తన ప్రాణమును ఇచ్చాడు. మరి నీవు నీ కొరకు ప్రాణమిచ్చిన నీ రక్షణకర్తను నీవు ప్రేమించుచున్నావా? అనగా ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నావా? లేదా ఆజ్ఞలు నాకు కాదు, ఇజ్రాయేలు ప్రజలకు యూదులకే అని నీకు నువ్వే చెప్పుకొనుచు నిన్ను నువ్వే మోసపుచ్చుకొనుచున్నావా?
ఒకవేళ మనం యాషువాను ప్రేమించకపోతే శపించబడుదుము అని పరిశుద్ధాత్ముడు లేఖనములలో వ్రాయించి ఉన్నాడు. కావున ప్రియులారా, మన శాపముల కొరకై యాషువ మ్రానుపైన మరణించి మనలను శాపము నుంచి విడిపించారు. కాబట్టి ఎలోహీం లోకమును ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమకు నిదర్శనం యాషువ మన కొరకు తన ప్రాణము అర్పించడం. మరి మనం మన రక్షణకర్తను ప్రేమించాలి కదా, అంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలి కదా. అలా కాదు అని నిన్ను నువ్వు మోసపుచ్చుకొని పాపానికి శాపానికి గురి చేసుకోకుండా ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను పాటించడానికి తీర్మానం చేసుకో. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మీరు మమ్ములను ప్రేమించి మా కొరకు నీ ప్రియ కుమారుని ప్రాణము అర్పించి ఉన్నారు. అలాగుననే మేము కూడా మిమ్మలను ప్రేమించి, అనగా మీ ఆజ్ఞలను గైకొని అంగీకరించి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో మిమ్మల్ని ప్రేమించే భాగ్యాన్ని దయచేయండి. ఇప్పటి వరకు ఎవరైతే లేఖనానుసారముగా మిమ్మల్ని ప్రేమించలేకపోయారో అలాంటి వారికి ప్రేమించే హృదయమును, మీ ఆజ్ఞలకు విధేయత చూపించే మనస్సును అనుగ్రహింపమని మా రక్షకుడు నజరేయుడైన యాషువా మెస్సయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ షలోం.